శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శనివారం దినం. ఈరోజు ఏకాదశి తిథి, అలాగే నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రం. చంద్రుడు కుంభరాశిలోనే స్థిరమై ఆయన లాభస్థానాన్ని చూస్తున్నారు. లాభస్థానం అంటేనే ధనం రాబడికి కావలసిన డబ్బు, ఇతరుల దగ్గర నుంచి మనకు రావలసిన డబ్బులన్నీ వచ్చేలాగా తయారు చేయించుకోవడానికి ఆయన చూపు ద్వారా చల్లగా రావడానికి అవకాశాలు కూడా ఉంది. అలాగే 9వ స్థానంలో అంటే రాశికి 9వ స్థానాన్ని కుజుడు చూస్తున్నారు. అందువల్ల మన రాబడి విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ప్రశాంత వాతావరణంలో మన ఈకున్న కష్టాలని వాళ్ళకు వివరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకునేదానికి ప్రయత్నించాలి. అందువల్ల చాలా సానుకూలంగా ఈరోజు గురు నక్షత్రం వల్ల చాలా నీతి నిజాయితీగా చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఈరోజు గురు పూర్వాభాద్ర నక్షత్రం అంటేనే 27 నక్షత్రాల్లో గురు నక్షత్రం, అది చాలా క్రమశిక్షణ కలిగినది. అలాగే గురువు కూడా 8వ స్థానంలో చేరారు. వృషభ రాశిలో ఉండడం వల్ల ఈరోజు ఏ కార్యక్రమాలు పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు కానీ ఎక్కడైనా మీరు ప్రయత్నించాల్సిన కొన్ని పనుల్లో పరిష్కార విషయాల్లో సానుకూలంగా చాలా ప్రశాంత వాతావరణంలో దాన్ని ముగించుకునేదానికి ప్రయత్నించాలి. అది ఈ రోజుకి ఒక ప్రత్యేకత. అలాగే మనకు సూర్య భగవానుడు 7వ రాశిలో ఉచ్చస్థానం పొందడం వల్ల రాజకీయంగా ఉన్న వాళ్ళకి చాలా పలుకుబడితో కలిగిన తత్సమ సంబంధాలు పెరగడం, ప్రజల్లో అభిమానం నాయకులకు పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ఉద్యోగస్తులకి ప్రత్యేకించి ఈ సూర్య భగవానుడు వల్ల ఉన్నత పదవిని అలంకరిస్తారు. స్థానం అంటే ఒక స్థానం నుంచి ఇంకొక స్థానానికి మార్పు కలుగును. చాలా జాగ్రత్తగా కొన్ని విషయాల్లో ఇతరుల దగ్గర మనం సానుకూలంగా మాట్లాడుకునేదానికి ప్రయత్నించాలి. ఇక్కడ మర్మం కలిగిన కొన్ని శత్రువుల వల్ల ఉద్యోగస్తులు కూడా ఇబ్బందులు జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. అకస్మాత్తుక తనిఖీలు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మనం మన యొక్క దీని ప్రకారం ఈరోజు ఏకాదశి దైవ అనుగ్రహాల్లోకి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే కృష్ణుడికి ఇస్కాన్ దేవాలయానికి వెళ్ళి రావటం వల్ల మన జీవితంలోనే పునర్జన్మయోగం అంటే ఆ ఏకాదశిలోకు మనం దైవ అనుగ్రహ పూజలు చేయించుకున్న వారికి, అది తులారాశికి ప్రత్యేకించి శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం పొందినట్లు మీరు భావించవచ్చు. ఎందుకంటే 7వ స్థానంలోనే శుక్రుడు స్థిరంగా ఉండారు. ఆయన యొక్క మన చల్లటి చూపు రాశి పైన పడడం ఎన్నో విషయాల్లో విందు, వినోదం, అలంకరణ వస్తువుల్లో ఖర్చు పెట్టడానికి మొదలు పెడతారు. మీరు డబ్బులు గురించి ఆలోచించరు. చాలా వరకు ఆనందాన్ని, సంతోషాన్ని మీ కోరుకునే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల దీనికి కుజగ్రహాధిపతి వ్యయాధిపతి స్థానంలో ఉండడం వల్ల ఎక్కువగా క్రెడిట్ కార్డు వాడుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి. తదుపరి విషయాల్లోకి వచ్చేటప్పుడు మీకు ఆర్థిక సంక్షోభం ఏర్పరచడానికి గ్రహాలన్నీ పూర్తిగా మీకు విందు వినోదానికి ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. గుడ్డలకి అలాగే చాలా వరకు మీరు కోరుకున్న ప్రతి విషయాన్ని మీరు ఎటువంటి ఆలోచనలు లేకుండా ముందుకెళ్ళిపోతారు. అందువల్ల వాళ్ళు గ్రహాల యొక్క తీరు అలాంటిది. అంటే ఉత్సాహపరిచి సంతోషాన్ని ఇవ్వడానికి వాళ్ళు జోస్ పైన ఉండడం వల్ల ఇట్లా ఉంటాయి. ఈరోజు గురువు మనకు 8లో ఉండడం వల్ల కొంచెం ఉద్యోగ జీవిత సమస్యలను ఎదుర్కోవాలి. పై అధికారులు వివరణ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. శత్రువులు మరియు పోటీదారులపై ఎదురు తిరిగే అవకాశం ఉంది. మానసిక ఒత్తిడి ఉంటుంది. వాదనల దూరంగా ఉండాలి. అలాగే గుండె మరియు పొట్టకు సంబంధించిన ఆరోగ్య సమస్యల గురించి వైద్యులను సంప్రదించి సరైన సమయంలో యందు మన శరీరాన్ని సరిచేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వృత్తి వ్యాపారం అధికారుల నుండి ఒత్తిడి రావడానికి అవకాశాలు ఉంటాయి. గ్రహస్థితి మిశ్రమంగా ఉన్న కొద్దిగా రుగ్మతలు, ప్రయాణాలు, అవరోధాలు, ఖర్చులు పెరగడం, ప్రేమ విషయాలు అసంతృప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. అలాగే నిద్రలు మానసిక ప్రశాంతత కొరవాడుతుంది. ఖర్చు అధికంగా సంపాదన మరియు అభివృద్ధి విషయాల్లో స్నేహితుల నుండి మద్దతు ప్రయత్నాలు విజయం పొందుతారు. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. సంపద, ఆనంద, విజయాని కోసం ఎక్కువగా మీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇప్పుడు వివాహ అవకాశాలు సంపూర్ణంగా ఉండడం వల్ల వివాహం కాని వారికి వివాహ జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. పుత్ర సంతాన యోగం సంబంధించిన గ్రహాలు బలంగా ఉండడం వల్ల ఖచ్చితంగా నూతన వివాహం చేసుకున్న వారికి ఎక్కువగా పురుష జననం అనేది కూడా జరగబోతుంది. అందువల్ల గురువు యొక్క 8వ స్థానమును నుండి వ్యయస్థానాన్ని, అలాగే మనకు ద్వితీయ స్థానాన్ని, ఆయన మళ్ళా 9వ చూపు కేంద్ర స్థానాన్ని చూడడం వల్ల చాలామంది తులారాశి వారికి కొన్ని విషయాలకి బానిసత్వం అయ్యి ఇంటిని మర్చిపోయి మానసిక ఒత్తిడితో ఎక్కువగా బాధలతో విరోధాలతో కలిగిన వారికి కూడా ఉపశమనం దొరుకుతుంది. అందువల్ల మీరు గ్రహాల యొక్క నీడలోకి వెళ్లకుండా కొద్దిగా దైవ ఆరాధన పూజలు ప్రతిరోజు మీరు చేయించుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతుంది. ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రశాంత వాతావరణం ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేదు. మీరు మీ శ్రమ ఎక్కువ ఉంటుంది, కానీ మీరు చేస్తున్న వృత్తిలో కొన్ని ఆటంకాలు, అంటే మీకు సంబంధించిన ప్రాజెక్టులోకి కొన్ని ఆటంకాలు ఉంటాయి. అలాగే టెలికాలర్స్ ఉండే వాళ్ళకి అనుకున్న వాళ్ళు ఫైనాన్స్ పరమైన టార్గెట్ చేయలేక ఇబ్బందులు పడుతుంటారు. కొద్దిగా శ్రమ పడాల్సి వస్తుంది. శ్రమతో కూడిన పనులు చేయడం వల్లే అత్యంత తెలివి రావడానికి అవకాశాలు ఉంటాయి. పై పదవుల్ని అలంకరించాలంటే కష్టపడాలి. ఈరోజు ఉద్యోగస్తులకి శుభకరం, మానసిక ఒత్తిడి ఎటువంటిది లేదు. విద్యారంగంలో ఉన్న వారికి చాలా వరకు శుభకరంగా ఉంటుంది. స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు మనసు ప్రశాంతతగా వాళ్ళు మనసులో ఉన్న విజయాలని కలల రూపంలో వచ్చుంటుంది. ఆ కలలు నిజమవుతాయి. వాళ్ళు అనుకున్నది ప్రతి ఒక్కటి గృహ నిర్మాణం కానీ, గృహాలకు సంబంధించిన అగ్రిమెంట్లు కానీ, నూతన వాహనాలు కానీ అన్ని విషయాల్లో వాళ్ళు కలిసి వచ్చే అవకాశం ప్రారంభమైంది. గ్రహాలతో, కుటుంబీకులతో, తల్లిదండ్రులతో విరోధ విషయాలు జరగడం, అలాగే కొన్ని భార్యాభర్తల్లో కొన్ని ఇబ్బందులు ఆర్థికంగా ఉన్నప్పుడు ఒకరిని ఒకరు విమర్శించుకోవడానికి ప్రయత్నిస్తుంటారు. ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళి పూజలు చేయించుకోండి. చాలా వరకు శుభగ్రహాలు అశుభగ్రహాల యొక్క తృతీయ గ్రహాలుగా అంటే గ్రహాలుగా ఉండడం వల్ల శుభం అశుభ ఫలితాలు తులారాశి వారికి సరి సమానంగా ఉంటుంది. అందువల్ల చాలా చాలా జాగ్రత్తగా ప్రతిదినం సూర్య ఉదయించిన తర్వాత ప్రశాంతంగా లేసుకోగలుగుతారు. కానీ ఎటువంటి సంఘటనలు జరుగుతాయి, ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కోవాలి అనేది ఉంటుంది. అందువల్ల మనం దైవ అనుగ్రహ పూజల ద్వారా అన్ని ఇబ్బందులను తొలగించుకోవచ్చు.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.